Hello guys, welcome back to my channel Lavanya Lakku. నేనైతే మరొక వీడియోతోటి మీ ముందుకైతే వచ్చేసాను. ఇంకేముంటుంది, మా పాపకి భోగిపళ్ళు పోసాం కదా, ఆ వీడియోనే అండి. అండ్ దీని ప్రీవియస్ వీడియో అంటే మేము భోగి ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము అనేది వీడియో ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేసేస్తున్నాను. ఎవరైనా మిస్ అయి ఉంటే వెళ్ళి చూసేయండి. అండ్ నేనైతే ఇప్పుడు ప్రెసెంట్ భోగిపళ్ళు పోయడం కోసం అంతా రెడీ చేస్తున్నాను అనమాట. అంటే రేగిపళ్ళు, ఫ్లవర్స్, చాక్లెట్స్, చెరుకు, కాయిన్స్, అక్షంతలు, సో అన్నీ వేసి భోగిపళ్ళు పోయడం కోసం అయితే ఇలాగా రెడీ చేసి పెట్టేశాను. అండ్ ఇప్పుడైతే డెకరేషన్ కూడా కంప్లీట్ చేసుకున్నాము. అండ్ నేనైతే ఇక్కడ కైట్ థీమ్తో ప్లాన్ చేసుకున్నాను బ్యాక్ డ్రాప్ డెకోర్ అంతా. సో ఇలా డెకరేషన్ అంతా ఇంట్లోనే చేసుకుని అండ్ ఆఫ్టర్ that పాపకైతే భోగిపళ్ళు పోసాము. ఇది ఇషి పాపకి ఫస్ట్ భోగి. సో మేమైతే చాలా ఎక్సైటెడ్ ఉన్నాము అనమాట పాపకి భోగిపళ్ళు పోయడానికి. సో చాలా బాగా చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఫస్ట్ అయితే ఇట్లాగా తల్లి భోగిపళ్ళు పోయాలంట. సో అందుకే నేను ఫస్ట్ పోసాను. లైక్ నేను మా హస్బెండ్ ఇద్దరం కలిసి ఫస్ట్ అయితే పాపకి బొట్టు పెట్టేసి తర్వాత భోగిపళ్ళు పోసామన్నమాట. అండ్ ఆఫ్టర్ that అత్తయ్య వాళ్ళు అండ్ అలాగే వదిన వాళ్ళు అందరం భోగిపళ్ళు పోసేసి పాపకి హారతి అయితే ఇచ్చేసాము. సో మీరు కూడా వీడియో చూసేయండి.
ఆవునిచ్చిన పొలమ కోడినిచ్చిన పొలమ తీరైన నా మెడకు తీగు చేయించన్న. ఇచ్చిన ఒకరొక ఈకున్న ఒకరొక తల్లిగారు సొమ్మని తలుసుకుందో జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం.
సో చూసారు కదా, మేమైతే మా పాపకి ఇలాగా భోగిపళ్ళు అయితే పోసేసాము. అండ్ ఈ వీడియో మీ అందరికీ నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in the next vlog. Tata, bye bye.